Now we're totally at the top. Yay!
Hi hello welcome back to our channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. మీరంతా ఎలా ఉన్నారని నాకు తప్పకుండా కమెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. ఈ వ్లాగ్లో మేము విన్సర్లో ఫేర్కి వెళ్ళామన్నమాట. ఫేర్ అంటే మనకి ఇండియాలో ఎగ్జిబిషన్ ఉంటుంది కదా, అలానే మనకి ఇక్కడ రైడ్స్ ఉంటాయి, ఇంకా బోల్ ఫుడ్ స్టాల్స్ ఉంటాయి, ఫుల్ ఫన్ ఉంటుంది. అక్కడికి వెళ్ళాము. ఆ ఫన్ అంతా కూడా నేను చూపిస్తాను. ఇంతలోపు ఫస్ట్ టైం ఛానల్ చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే welcome to our channel. నా పేరు శ్వేత. నేను మా లైఫ్లో క్యూట్ మూమెంట్స్ అన్ని క్యాటలాగ్ చేస్తూ వీడియోస్ పోస్ట్ చేస్తూ ఉంటాను. చాలా ఇంట్రెస్టింగ్ వీడియోస్ ఉన్నాయండి. Do check out my channel and నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి ప్లేసెస్లో అన్నిటికన్నా పెద్ద ఇష్యూ పార్కింగ్. మాకు అసలు పార్కింగ్ అయితే దొరకలేదు. చాలాసేపు అన్ని చోట్ల చూసి ఇంకా సురేష్ పిల్లల్ని, నన్ను, అత్తయ్యని డ్రాప్ చేసి మీరు ఇక్కడ ఉండండి, నడుస్తుండండి, మేము పార్కింగ్ చేసుకుని వస్తామని చెప్పి వెళ్ళారనమాట. సో అందుకని నేను అత్తయ్య పిల్లలతో పాటు దిగాము. అండ్ క్లైమేట్ అయితే కొంచెం హ్యూమిడ్గా ఉందండి, అంత ప్లెజెంట్గా అయితే లేదు. బట్ మంచిగా వాటర్ ఉంది కాబట్టి చల్లగాలి వస్తుంది. సో మేము ఎంజాయ్ చేసాము. సో పిల్లలు అయితే ఇంక అస్సలు ఆగలేకపోతున్నారు, వెంటనే పద మమ్మీ పద మమ్మీ అని అన్నారు. సో ఇంకా వాళ్ళని తీసుకుని లోపలికి వచ్చాము. సో మనకి ఇండియాలో కొలంబస్ అంటారు కదా, అది ఉంది, రోలర్ కోస్టర్ ఉంది, మనకి Giant Wheel ఉంది, ఇలాగ చాలా రైడ్స్ ఉన్నాయండి. అండ్ మనకి గన్స్తో బలూన్స్ పాప్ చేయడం అలాంటివి కూడా ఉన్నాయన్నమాట. సో చూడటానికైతే చాలా కలర్ఫుల్గా ఉంది. ఇప్పుడు టైం అరౌండ్ ఎయిట్ థర్టీ అవుతుందండి. సో లెవెన్ వరకు ఉందన్నమాట. సో లెవెన్ వరకు కూడా మనం హ్యాపీగా ఎంజాయ్ చేయొచ్చు. చూస్తుంటే నాకు ఒక్కసారి ఇండియాలో ఎగ్జిబిషన్ గుర్తొచ్చిందండి. సో ఇండియాలో ఎగ్జిబిషన్కి నేను స్పెషల్లీ అప్పడం తినడానికే వెళ్తాను. <laughs> మీలో ఎంతమంది అలా ఉన్నారు నాకు కింద కమెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. అయితే ఇక్కడ దొరకలేదు కానీ పిల్లల కోసం నేను ఫ్రైస్ ఇంకా చికెన్ తీసుకున్నాను. ఇలాంటి ప్లేసెస్కి వస్తే ఏంజల్ బన్నీకి ఫస్ట్ ఆకలేసేస్తుంది, మమ్మీ I'm hungry అని అంటారు. సో అందుకని వాళ్ళ కోసం తీసుకుని ఇంకా అక్కడ మాకు ఒక చైర్ దొరికిందనమాట ఖాళీగా, అక్కడ కూర్చున్నాము. యాక్చువల్లీ చాలా మంది జనం ఉన్నారు, మాకు లక్కీగా దొరికింది ప్లేస్ కూర్చోవడానికి.
సురేష్ వాళ్ళకి అరౌండ్ హాఫ్ అన్ అవర్ పట్టిందండి పార్కింగ్ దొరకడానికి. అండ్ దగ్గరలో కూడా దొరకలేదు వాళ్ళకి, కొంచెం దూరంలో దొరికింది. సో అక్కడ పార్క్ చేసుకుని అక్కడి నుంచి నడుచుకుంటూ వచ్చారనమాట. అండ్ వచ్చేటప్పటికి మేము ఇక్కడ వెయిట్ చేస్తున్నాము. తినడం అయిపోయింది కదా, అండ్ ఇంకా పిల్లలు రైడ్స్ ఎక్కుతానని గోల్ చేశారనమాట. సో వాళ్ళని తీసుకొచ్చాము. ఫస్ట్ అయితే కెరోజిల్ దగ్గరకు తీసుకొచ్చాము. అండ్ చిన్నప్పటి నుంచి వాళ్ళకి ఇదంటే చాలా ఇష్టం అండి.
Do you remember anything?
I do. I did. I did this when I was maybe two or three.
So,
Yeah.
yeah. We used to do it in the States, right? <laughs> Okay.
Angel Bunny ఉన్నారు, ఆరవ్ ఎక్కలేదా రైడ్స్ అనుకుంటున్నారా? లేదండి, ఆరవ్ తినేలోపు ఏంజల్ బన్నీ అసలు ఆగలేదు, ఫస్ట్ మేము వెళ్ళిపోతామన్నారు. అందుకని సురేష్ ఏంజల్ బన్నీని తీసుకుని వెళ్ళారు. తర్వాత ఆరవ్ని తీసుకుని నేను వెళ్తాను. సో రైడ్స్ అన్నీ కూడా సెపరేట్గా ఉన్నాయండి. చిన్నపిల్లలు వెళ్ళాల్సిన రైడ్స్ అన్నీ కూడా ఒకవైపు సెపరేట్గా ఉన్నాయి. సో మనకి టెన్ ఇయర్స్ లోపు పిల్లలు ఎక్కదగిన రైడ్స్ ఉన్నాయన్నమాట. అండ్ పెద్దవాళ్ళ రైడ్స్ ఇంకొక ప్లేస్లో ఉన్నాయి. యాక్చువల్లీ చిన్నపిల్లలు ఎక్కే రైడ్స్ అని చెప్పాను కదా, కానీ కొంతమంది పెద్దవాళ్ళు కూడా ఎక్కుతున్నారండి. మీకు ఏంజల్ బన్నీ వెనక కనిపిస్తారు. సో అలా ఏం లేదు, బట్ సెపరేట్గా పెట్టారనమాట చిన్నపిల్లలకి మోస్ట్ అట్రాక్టివ్గా ఉండేవన్నీ కూడా.
Okay, very good. Let's go, let's go. Come on, this way. Angel.
Yes, did you have fun? Yeah.
Game that you play at home, Nana.
Oh yeah.
You use a stick and you use a stick and get it, right?
I wanna go somewhere and ride.
Let me, let me record. Oh.
I wanna ride.
What is that?
I wanna go on the car.
Hey, we drive in the car every day.
No, I wanna go there. I wanna go there.
Huh?
Oh, the car.
నేను ఇంకా ఆరవ్ వెళ్తున్నాము. యాక్చువల్లీ పిల్లలతో పాటు పెద్దవాళ్ళు ఎవరైనా వస్తే వాళ్ళు కూడా టికెట్ తీసుకోవాలి. సో అందుకని నేను నాకు ఆరవ్కి ఇద్దరికి తీసుకున్నాను. బట్ ఇక్కడ ఏంటంటే అక్కడ ఒక హైట్ మెజర్ ఉంది. ఆ హైట్ కన్నా తక్కువగా హైట్ ఉంటే కనుక పిల్లలు పెద్దవాళ్ళకి టికెట్ లేదనమాట. సో ఆరవ్ని అక్కడ నించో పెట్టమని చెప్పారు. సో ఆరవ్ ఆ హైట్ లెవెల్ కన్నా చిన్నగా ఉన్నాడు. సో ఇంకా నాకు టికెట్ తీసుకోకుండా ఓన్లీ ఆరవ్కి మాత్రమే టికెట్ తీసుకుని ఇచ్చారనమాట. సో ఇంకా నేను సెలెక్ట్ చేసుకుని లోపలికి వెళ్ళి ఆరవ్ని హార్స్ మీద కూర్చోపెట్టాను. ఆరవ్ అయితే అసలు వస్తాడా లేదా, అసలు రైడ్ చేస్తాడా లేదా అనుకుని చాలా కంగారు పడ్డానండి. కానీ ఆరవ్ ఫుల్ ఎంజాయ్ చేశాడనమాట. ఫస్ట్ టైం ఆరవ్ ఇలా క్యారోజల్ ఎక్కడం అనమాట. ఏంజల్ బన్నీ ఎక్కారు కానీ ఆరవ్ పుట్టిన తర్వాత ఇదే ఫస్ట్ టైం ఎక్కడం.
ఆరవ్ భయపడతాడు అనుకున్నాను కానీ ఫుల్ హ్యాపీగా ఎంజాయ్ చేశాడండి. ఫస్ట్ ఆ హార్స్ అలా మూవ్ అవుతూ ఉంటే ఆరవ్కి పట్టుకోవడానికి కుదరలేదు. బట్ తర్వాత ఒకసారి అలవాటు అయ్యాక ఫుల్ ఎంజాయ్ చేశాడు అనమాట. చక్కగా నవ్వుకుంటూ అటు తిరుగుతూ ఉంటే ఫుల్ హ్యాపీగా ఫీల్ అయ్యాడు.
Arey!
Aarav ఎంత బాగా ఎంజాయ్ చేశాడంటే ఒక టూ మినిట్స్ తర్వాత రైడ్ అయిపోయింది. అసలు రానని గోల్ చేశాడు. నేను బలవంతంగా ఎత్తుకుని బయటికి తీసుకొచ్చాను అనమాట.
<laughs>
సో పిల్లలకైతే చాలా ఉన్నాయండి గేమ్స్ ఇక్కడ. ఇక్కడ డక్స్ ఉన్నాయి చూసారా వాటర్లో, ఆ డక్స్ని క్యాచ్ చేస్తే ఏదో ఒక ప్రైజ్ ఇస్తారు. అండ్ బలూన్స్ని గన్స్తో షూట్ చేస్తే ప్రైజెస్ ఇస్తారు. ఇలా చాలా ఉన్నాయి. బట్ ఏంజిల్ బన్నీ మటుకు రైడ్సే కావాలన్నారు. అండ్ నెక్స్ట్ వచ్చేసి హనీ బీల్ షేప్లో ఒకటి ఉంది, ఆ రైడ్ కావాలన్నారు.
Hi girls. Yeah, maybe you need seat belts. Put it on. Where's his other seat belt?
You gotta put together, Angel. It's not going, Dada.
Can you guys hold on to the bar in front of you properly?
Yeah.
Yeah, then yeah, that'll help you. See, he did it.
ఈ ఆరం కూడా ఎక్కేచ్చు కదా.
నాన్న ఇది కొంచెం పెద్ద లెక్కలు రా. ఆ రోజుకి వెళ్తే అట్లాంటి బుడ్డి కారు లెక్కించు. బట్ ఆడు కూర్చుంటాడా, మెయిన్ లేచిపోతాడు ఆడు. పెద్దోళ్ళు కలిసి
అసలు ఆ గుర్రం ఎంత ఎంజాయ్ చేశాడు తెలుసా వాడు, అసలు దిగనంటాడే.
వాళ్ళు ఏది ఏడుస్తున్నారు.
ఈ రైడ్ అయితే పిల్లలు ఫుల్గా ఎంజాయ్ చేశారు. ఏంజిల్ భయపడుతుంది అనుకున్నాను కానీ అస్సలు భయపడలేదు, ఫుల్గా హ్యాపీగా ఎంజాయ్ చేసింది. అండ్ ఇలాగ చూసారు కదా పెద్ద స్లైడ్స్ కూడా ఉన్నాయి. సో నెక్స్ట్ ఏ రైడ్ పిక్ చేసుకోవాలా అని చెప్పి ఇక్కడ పిల్లలు అన్నీ చూస్తున్నారనమాట. అది కావాలా ఇది కావాలా అని కన్ఫ్యూజ్ అవుతున్నారు కొంచెం. అన్నీ బాగుంటాయి కదా పిల్లలకి. నెక్స్ట్ వచ్చేసి మాన్స్టర్ రైడ్ పిక్ చేసుకున్నారు ఇద్దరు. సో ఇందులో కూర్చుంటే అది రౌండ్గా తిరుగుతూ ఉంటుంది అనమాట. ఈ రైడ్ కూడా ఫుల్గా ఎంజాయ్ చేశారు.
Very good. Angel! Hi!
Is it dizzy? That's it, that's it.
Next Aarav turn అనమాట. నేను ఆరవ్ కలిసి మాన్స్టర్ ట్రక్ ఎక్కామన్నమాట. సో యాక్చువల్లీ ఆరవ్ పేరు చెప్పి నేను కూడా రైడ్స్ అన్ని హ్యాపీగా ఎక్కేసానండి. ఫుల్ ఎంజాయ్ చేశాను నేను కూడా. ఈ రైడ్ కూడా ఆరవ్ ఫుల్ ఎంజాయ్ చేశాడండి, చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాడు. అండ్ ఈ రైడ్తో కూడా అదే ప్రాబ్లం, రైడ్ అయిపోయిన తర్వాత అసలు దిగనంటాడే, నన్ను కూడా కూర్చుని మళ్ళీ ఎక్కుదాము మళ్ళీ వెళ్దాము అంటున్నాడు.
అయ్యో.
పిల్లల రైడ్స్ అయిపోయాయండి. ఇప్పుడు అసలైన రైడ్ గురించి ఇంకా మేము వెళ్తున్నాం అనమాట. నేను ఈ ఎగ్జిబిషన్కి అందరినీ రెడీ చేసి తీసుకొచ్చింది జైంట్ వీల్ ఎక్కడానికి. నేను సురేష్ని ఎప్పటి నుంచో అడుగుతున్నాను నన్ను జైంట్ వీల్ ఎక్కించు ఎక్కించు అని చెప్పి. సో మొత్తానికైతే ఈరోజు కుదిరింది. సో ఫస్ట్ అయితే పిల్లలు కాటన్ క్యాండీ అడిగారు, వాళ్ళకి కాటన్ క్యాండీ ఇచ్చాము. కాటన్ క్యాండీ అంటే ఏదో కాదండి, పీచ్ మిఠాయి మనకి ఇండియాలో అమ్ముతారు కదా. సో అది కూడా మనకి ఇండియాలో ఎగ్జిబిషన్ అంటే గుర్తొచ్చేది పీచ్ మిఠాయి, బబుల్స్ ఉంటాయి, పిల్లలకి చిన్న చిన్న బబుల్స్ అమ్ముతారు, అండ్ అప్పడాలు, ఇలాంటివన్నీ గుర్తొస్తాయి మనకి. సో కాటన్ క్యాండీ తీసుకున్నారు వాళ్ళు, అది కూడా హ్యాపీగా ఎంజాయ్ చేశారు తినేసి. తర్వాత నేను Pranav Angel Bunny giant wheel ఎక్కడానికి లైన్లో నించున్నాము. యాక్చువల్లీ టికెట్స్కి చాలా పెద్ద లైన్ ఉందన్నమాట. అబ్బా మన టర్న్ ఎప్పుడు వస్తుందో, మనం ఎప్పుడు టికెట్స్ తీసుకుంటామా అని అనుకున్నాను. కానీ లక్కీలీ టికెట్ కౌంటర్ నుంచి ఒక ఆవిడ వచ్చి అందరినీ అడుగుతుందనమాట, క్యాష్తో కొంటున్నారా కార్డ్తో కొంటున్నారా అని చెప్పి. అందరూ కార్డ్ అన్నారు. నా దగ్గరకు వచ్చేసరికి నేను క్యాష్తో తీసుకుంటున్నాను టికెట్స్ అనమాట. సో నేను క్యాష్ అని చెప్పగానే మమ్మల్ని ఫస్ట్కి తీసుకెళ్ళిపోయి గబగబా టికెట్స్ ఇచ్చేసింది. అమ్మయ్య, కొన్ని కొన్నిసార్లు క్యాష్ క్యారీ చేయడం చాలా మంచిది అని అనిపించింది. సో చక్కగా టికెట్స్ తీసుకుని ఇంకా లైన్లో నుంచి మేము జైంట్ వీల్ ఎక్కడానికి రెడీ అయిపోయాం అనమాట. సురేష్ ఏమో యోధుల్ని పంపిస్తున్నాము మా ఫ్యామిలీ నుంచి అని చెప్పి పంపిస్తున్నారు. సో జైంట్ వీల్ అంటే సో మేమైతే జైంట్ వీల్ ఎక్కి కూర్చున్నాం అనమాట. ఒక్కొక్కరిని నెమ్మదిగా ఎక్కిస్తున్నారు. జైంట్ వీల్ ఫిల్ అయ్యాక అప్పుడు రైడ్ స్టార్ట్ చేస్తారు. అత్తయ్య ఇంకా మూర్తన్న ఆరవ్ అంతా కూడా అక్కడ వెయిట్ చేస్తున్నారు సురేష్తో పాటు. సో ఏంజల్ బన్నీ అయితే ఫుల్ ఎగ్జైటెడ్ ఉన్నారండి మాతో పాటు జైంట్ వీల్లో. అసలు వాళ్ళు ఫస్ట్ టైం జైంట్ వీల్ ఎక్కుతున్నారనమాట. నేను కూడా అంతే ఎగ్జైటెడ్గా ఉన్నారు. ఎప్పుడు కూడా యూఎస్లో కానీ కెనడాలో కానీ జైంట్ వీల్ నేను ఎక్కలేదు, ఇండియాలో ఎక్కాను కానీ ఇది ఎప్పుడు ఎక్కుదాం అనుకున్నాను కానీ కుదరలేదు. సో చాలా హ్యాపీగా అనిపించింది నాకు.
You can move it.
Oh my God! Wait, I think somebody else. Now we're totally at the top.
Yay!
We're on the top totally?
అయిపోయింది రైడ్. రెండు తిప్పలు తిప్పాడు అంతే. యాక్చువల్లీ అంత హైట్ కూడా లేదు కదా.
యాక్చువల్లీ ఇన్ని ఇయర్స్ నుంచి నేను ఎంతైతే ఊహించుకొని Giant Wheel ఎక్కాలి, చాలా హైట్ ఉంటుంది, చాలా బాగా స్పీడ్గా తిప్పుతారు అని అనుకున్నాను, దానికి టోటలీ ఆపోజిట్ ఉందండి. కరెక్ట్గా టూ రౌండ్స్ తిప్పారు అండ్ అంత స్పీడ్ కూడా లేదనమాట. నేనైతే టోటల్గా డిసప్పాయింట్ అయ్యాను. సురేష్ అయితే బయట నుంచి ఏంటి దీనికోసం మీరు ఇంత బిల్డప్ ఇచ్చారు అని చెప్పి మమ్మల్ని ఎక్కిరిస్తున్నారు. సో ఏమో మరి ఎక్కువ మంది జనం ఉన్నారు, ఇంకా టైం అయిపోతుంది, క్లోజ్ చేసే టైం అవుతుంది అని చెప్పి త్వరగా కంప్లీట్ చేశారేమో తెలియదు, కానీ నాకు అసలు Giant Wheel ఎక్కినట్టే అనిపించలేదండి. చాలా డిసప్పాయింట్ అయ్యాను.
Did you guys have fun?
Saw you from down.
Yeah, did you guys have fun?
Yeah.
Good job. Come on, high five.
I was shouting dad.
Ah, high five. What about you?
ఎక్కువసేపు తిప్పలేదు, కొంచెం సేపు తిప్పాడు.
మూడు రౌండ్లు తిప్పాడు.
సో Giant Wheel ఎక్కిన తర్వాత ఇంకా అందరం ఇంటికి బయలుదేరిపోయామండి. బట్ ఆ టైంలో వెదర్ అయితే చాలా బాగుంది. ఇందాక ఎగ్జిబిషన్కి వచ్చిన స్టార్టింగ్లో కొంచెం హ్యూమిడ్గా ఉంది, బట్ ఆ టైంలో చక్కగా చల్లగా ఉంది. అందరూ కూడా చక్కగా ఆ టైంకే వాకింగ్కి వస్తున్నారండి. టైం ఎంత అయింది అనుకుంటున్నారు? టెన్ థర్టీ అవుతుంది. అయినా కూడా చాలా మంది జనం ఉన్నారు, హ్యాపీగా తిరుగుతున్నారు. ఈ ఏరియా అంతా కూడా చాలా బాగుంటుంది, వాటర్ పక్కన ఆ వాక్ వే అంతా కూడా. సో హ్యాపీగా అందరూ కబుర్లు చెప్పుకుంటూ వాకింగ్ చేసుకుంటూ కార్ పార్కింగ్ వరకు వెళ్ళాము. చెప్పాను కదా పార్కింగ్ దగ్గరలో దొరకలేదు, చాలా దూరంలో దొరికిందని. సో అక్కడి వరకు నడుచుకుంటూ వెళ్ళాము అండ్ అక్కడ నుంచి ఇంకా ఇంటికి బ్యాక్కి వచ్చేసామన్నమాట. సో ఫైనల్లీ మేమైతే చాలా హ్యాపీగా ఎంజాయ్ చేసామండి. నేనైతే Giant Wheel ఎక్కాను. అంత సక్సెస్ఫుల్ కాదు ఆ రైడ్, అయినా కూడా ఓకే, ఏదో కొంచెం సాటిస్ఫాక్షన్ ఎక్కాను కదా అని చెప్పి. అండ్ ఇక్కడ బోట్ కనిపిస్తుంది చూసారు కదా, ఇక్కడ పార్టీ జరుగుతుంది అనమాట. ఇక్కడ ఇలాగా బోట్స్ రెంటల్ రెంటల్కి ఇస్తారనమాట. పార్టీస్ చేసుకోవచ్చు ఆ బోట్స్లో, చక్కగా బర్త్డే పార్టీస్ కానీ యానివర్సరీ పార్టీస్ కానీ అలాంటివి చేసుకోవచ్చు. నెక్స్ట్ టైం మీకు కూడా ఏమైనా డిఫరెంట్గా ట్రై చేయాలంటే ఇలా ట్రై చేసి చూడండి. సో అదండి ఇవాళ వ్లాగ్. మీకు ఎలా అనిపించింది? నచ్చిందా? నచ్చితే కనుక give it a big thumbs up, like చేయడం మటుకు మర్చిపోకండి. అలాగే ఫస్ట్ టైం ఛానల్ చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత దాని పక్కన ఒక బెల్ ఐకాన్ ఉంటుంది, అది కనుక క్లిక్ చేస్తే నేను వీడియో అప్లోడ్ చేసినప్పుడల్లా మీకు నోటిఫికేషన్ వస్తుంది, మిస్ అవ్వకుండా చూసేయచ్చు. అలాగే నా లేటెస్ట్ అప్డేట్స్ కోసం నా ఇన్స్టాగ్రామ్ పేజ్ని తప్పకుండా ఫాలో అవ్వండి. ఇంకొక మంచి బ్యూటిఫుల్ వీడియోలో మళ్ళీ కలుస్తాను. Until then take care, bye.